నిన్నగాక ఒక ఎమ్మెల్యే మాట్లాడిండు, మన పాత బస్తీలోనట ట్యాక్సులు కట్టరట, పన్నులు కట్టరట, ఇంటి పన్ను కట్టరట, నల్ల పన్ను కట్టరట, ట్రిపుల్ రైడింగ్ చేయొచ్చట, కట్లు కొట్టచ్చట, కరెంటు బిల్లు కట్టరట, ఏం కట్టరట. కట్టకుండా కూడా మిమ్మల్ని కాపాడేది ఎవరంటే ఎంఐఎం పార్టీ అట. కట్టకుండా ఉండాలని చెప్పి ఆదేశం ఇవ్వడం తప్ప కాదా? ఒక్కసారి వచ్చండి. అభివృద్ధి ఎంత జరగాలి? అభివృద్ధి జరగాలంటే అన్ని వర్గాల ప్రజలు పన్నులు చెల్లించాల్సిందే. చెల్లించాలా లేదా ఒక్కసారి ఆలోచించండి. మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, కానీ కొన్ని పార్టీలు చిత్రీకరించే ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకు రోజుకో దేవుడు, వారానికో పండుగ అని చెప్పి పండుగను కించపడతారు, దేవుళ్ళని కించపడతారు, దేశాన్ని కించపడతారు. దేశం పట్ల అవమానకరంగా భావిస్తే భారతీయ జనతా పార్టీ కూడా మతతత్వ పార్టీ. ఎస్ బరాబర్ భారతీయ జనతా పార్టీ ధర్మం కోసం పనిచేస్తుంది, దేశం కోసం పనిచేస్తుంది. ఈ హిందూ సమాజ సంరక్షణ కోసం పక్కా పనిచేస్తాం. ఈ భోలక్పూర్ లో అందరూ ఓట్ బ్యాంక్ గా మారబోతున్నారు. ఈ భోలక్పూర్ చౌరస్తాలో ఎట్టి పరిస్థితుల్లో కాషాయ జెండా రెపరెపలాడాలి. ఒక్కసారి ఆలోచన, 12% ఓట్ల కోసం అనేక పార్టీలు కక్కుర్తిపడి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నది. భాగ్యనగర్ ప్రజలారా, భోలక్పూర్ సోదరులారా, సోదరిమణులారా, మీకోసం, మీ మనోబలం కాపాడడం కోసం భారతీయ జనతా పార్టీ మాట్లాడాలా వద్దా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేనికోసం మనం పనిచేస్తున్నాం? రాజకీయాలు ముఖ్యం కాదు, ఓట్లు ముఖ్యం కాదు, సీట్లు ముఖ్యం కాదు, ధర్మం ముఖ్యం, సమాజం ముఖ్యం, ఈ భాగ్యనగరం అభివృద్ధి చెందడం ముఖ్యం, ఈ భాగ్యనగర్ ప్రజల ఆత్మ గౌరవం కాపాడడం ముఖ్యం. దానికోసం మాత్రమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నది. 80% హిందువుల గురించి మాట్లాడితే భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీగా చిత్రీకరిస్తారు, దేవుడికి కించపరుస్తారు. హిందువులకు వారానికి గొప్ప పండుగ, రోజుకో దేవుడట. ఏ వారం ఇవాళ? ఇవాళ ఏ వారం? ఏ దేవుడు మొత్తం? రేపే వారం? ఏ దేవుడు మొత్తం? నెక్స్ట్ ఏ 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 వారం? ముక్తం లేదా? రోజుకో దేవుడు వానికి ఏమన్నా వస్తుంది అన్న? వస్తుంది ఏమన్నా? మొన్న ఏం పండుగ చేసుకున్నాం? అంతకుముందు ఏం చేసుకున్నాం? నెక్స్ట్ ఏం చేసుకోబోతున్నాం? నెక్స్ట్ ఏం చేసుకుంటాం? మళ్ళా వారానికి పండుగ చేసుకోవట్లేవన్నా? అన్నా, భూమిని భూమాత అంటాం, గాలిని వాయుదేవత అంటాం, అగ్నిని అగ్ని దేవత అంటాం, నీటిని గోదావరి మాత అంటాం, కుక్క కస్తుంది మల్లన్న అంటాం, కోతి కస్తుంది ఆంజనేయ స్వామి అంటాం, పాము కాటేస్తుంది నాగదేవత అంటాం, ఆవును గోమాత అంటాం. ప్రతి దానిలో దైవాన్ని తలిచి కొలిచి పూజించే ధర్మమే నా హిందూ ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు.
లోక కళ్యాణార్థం కాక్ష ధర్మమే నా హిందూ ధర్మం. బరాబర్ హిందూ ధర్మం కోసం, ఈ సమాజం కోసం ఎట్టి పరిస్థితుల్లో పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే సోదరులారా, ఇలా కులాల పేరుతో చీల్చే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ఏ కులానికి ముఖ్యమంత్రి చేయలే, ఎన్నికలప్పుడు మాత్రమే కులాలు అన్నాడు. భారతీయ జనతా పార్టీ మాట్లాడితే మాత్రం మద్దతు ఉన్నాడు. కేసు పెట్టున్న మీద కేసుకు భయపడతా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు, రాష్ట్ర డీజీపీ అనుకుంటున్నారు. పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అవినీతి ధరలు ఈ ప్రభుత్వం కూలిపోతుంది. ఈ ప్రభుత్వం జిహెచ్ఎంసీ తర్వాత కేసీఆర్ పర్మనెంట్ గా ఫామ్ హౌస్ కు పోతున్న విషయాన్ని రాష్ట్ర పోలీస్ అధికారులు గుర్తుంచుకోవాలి. ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ఈ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, ప్రజలందరూ సంఘటితమవుతున్నారు. కాబట్టి పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వాన్ని కొమ్ముగా కడియాల ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించండి. మీరు బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడడానికి భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కాదు వల్ల ఒక్కసారి ఆచుకొని. అందుకే సోదరులారా, ఈ భోలక్పూర్ అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం, భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఇలా కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, డబుల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత మాది, మీకు సహకరించే బాధ్యత మాది. వరదల సందర్భంగా మీరందరి ఇబ్బంది పడితే రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు రాలే, 10,000 రూపాయలు ఇవ్వాలి. భారతీయ జనతా పార్టీని గెలిపించండి. 25,000 రూపాయలను 25,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యత వాళ్ళ భారతీయ జనతా పార్టీది. వాళ్ళ ఆటో కార్మికులు వస్తున్నారు, ఆటో కార్మికులు కోవిడ్ వల్ల ఇబ్బంది పడ్డారు, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి. వాళ్ళ రిపేర్ల కోసం, వాళ్ళ ఇన్సూరెన్స్ కోసం, వాళ్ళ ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం సంవత్సరానికి 7,000 రూపాయలు ఇలా భారతీయ జనతా పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. వ్యాక్సిన్, వాళ్ళ వ్యాక్సిన్ కోసం ప్రధానమంత్రి హైదరాబాద్కి వస్తే ముఖ్యమంత్రి కనీసం పోతున్నాడు. ఫామ్ హౌస్ కు కిలోమీటర్ దూరంలో భారత్ బయోటెక్నిక్ ఉంటే ఇన్ని రోజులు రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం పోలే. ఇలా మోడీ గారు వస్తే మోడీ గారు వరదలప్పుడు ఎందుకు రాన్నాడు? సిగ్గుండాలి టీఆర్ఎస్ పార్టీ మారి ముఖ్యమంత్రికి. ఇలా కొంచెం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు సిగ్గుండాలి. మన ముఖ్య ప్రధానమంత్రి వరదల కోసం రాలంటే నీ అయ్య ఏడవన్నాడు. ఒక్కసారి కేటీఆర్ చెప్పాలి, వరద వస్తే నీ అయ్య రాడు, కోవిడ్ వస్తే నీ అయ్య రాడు, ఫామ్ హౌస్ లో వంటాడు, తాగి వంటాడు, తందనలాడతాడు, జల్సాలు చేస్తాడు. ఇవాళ ఇలా మోడీ గారు వస్తే ఇలా వ్యాక్సిన్ కనిపెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తుందంటే కేవలము కార్పొరేట్ హాస్పిటల్ కుమ్మక్కై వ్యాక్సిన్ రావద్దని కోరుకునే దౌర్భాగ్యము దబుగాజీ బొట్టబాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకే సోదరులారా, వాస్తవ విషయాలు ఉంచండి. పేదోళ్లకు రాజ్యం రావాలి, పేదోళ్ళ ప్రభుత్వం రావాలి, జిహెచ్ఎంసీలో పేదోళ్ళ రాజ్యం రావాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమైన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధితో పాటు భాగ్యనగర్ అభివృద్ధితో పాటు ఆత్మ గౌరవం.
ఆత్మ గౌరవం కోసం భారతీయ జనతా పార్టీ ఓట్లు కులాల పేరుతో ఓట్లను చించకండి, అందరూ ఓట్ బ్యాంక్ అవ్వాలండి. మా విశ్వమనను ఇలా భోలక్పూర్ కార్పొరేటర్ గెలిపిస్తే ఈ అభివృద్ధి చేసే బాధ్యత మాదని చెప్పి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ మీరందరూ ఓట్ బ్యాంక్ మారి గంప గుత్త ఓట్లు మారి విశ్వన గెలిపని చెప్పి కోరి ముగిస్తున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు. మనతో పాటు అన్ని ఏరియాలో కూడా జనసేన అధినేత మొదటి కూడా మన ధర్మం కోసం, ధర్మానికి జరుగుతున్న హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటి అవమానాలు కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు స్పందిస్తూ హిందూ ధర్మ సంఘటన, హిందూ ధర్మ రక్షణ కోసం, హిందూ సమాజ సంఘటన కోసం మన భారతీయ జనతా పార్టీతో కలిసి వస్తున్నందుకు వారికి, వారి సోదరులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి.